నమస్తే అన్న, మాది శ్రీకాకుళం జిల్లా రాజా మండలం. నేను కళ్యాణ్ గారు జనసేన ఒక నెంబర్ని. ఎప్పటి నుండో రామ్ చరణ్ కలవాలని ఒక ఆశ ఉంది, అది నా డ్రీము. అందుకనే విజయవాడ నుండి మన హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయడం జరుగుతుంది. మొన్న ఇరవై మూడో తేదీన బయలుదేరాను. ఈ రోజుకి హైదరాబాద్ ఎల్బీ నగర్ వరకు చేరుకున్నాను అనమాట. ముందుగా చ- రామ్ చరణ్ కలవాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
జనసైనికులు
దానికి అభిమానం అన్న, కళ్యాణ్ మన రామ్ చరణ్ గారు అన్న అభిమానం. మనం పార్టీలో కూడా పనిచేసాము జనసేన నెంబర్గా. మన తిరుపతి కూడా మోకాళ్ళ మీద వెళ్ళాను, మోకాళ్ళ మీద మూడు వేల ఆరు వందల మెట్లు ఎక్కాను. నా డ్రీమ్ ఏంటంటే రామ్ చరణ్ కలవాలి, ఒక ఆశ అంతే. జై జనసేన.
ఎన్ని రోజులు పడుతుంది?
అవుతుందన్న, ఉమ్, ఎనిమిది రోజులు అవుతుంది అంతే.